नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज कर्नूल के ए कैंप में वाक़ इंदिरा गांधी मेमोरियल कॉरपोरेशन हाई स्कूल में आज mega parents teachers meeting programme का इनेकाद अमल में लाया गया। इस मेगा पेरेंट टीचर्स मीटिंग के प्रोग्राम में रियासती वज़ीर बराए इंडस्ट्रीज़ और फूड प्रोसेसिंग मिस्टर टी जी भरत ने शिरकत की। इस मौके पर उन्होंने तलबा और औलियाए तलबा यानी कि पेरेंट्स को काफ़ी अच्छी नसीहतों से मालामाल किया। इस मौके पर उन्होंने पेरेंट्स से ख्वाहिश की कि वो बच्चों को जो है अच्छी तरबियत दें, अच्छी तालीम दें। आज के इस ए आई टेक्नोलॉजी दौर यानी कि artificial intelligence technology दौर में जिस तरीक़े की तालीम बच्चों को देना है उससे ज़्यादा तालीम देने की सख्त ज़रूरत है। इस मौके पर उन्होंने कहा कि हुकूमत तलबा के मुस्तकबिल को संवारने के लिए संजीदगी से काम कर रही है और हर तरीक़े की मदद हुकूमत की जानिब से तलबा को दी जाएगी। इस प्रोग्राम में मुकामी कारपोरेटर पद्मलता के अलावा दीगर अहम शख्सियात शरीक रहे, जिसमें ज़िला तालीमी अफसर यानी D E O हनुमंतराव, पेरेंट्स कमिटी चेयरमैन लक्ष्मी देवी, इंदिरा गांधी मेमोरियल हाई स्कूल कॉरपोरेशन हाई स्कूल के जो है हेड मिस्ट्रेस वेंकटेश्वरलू हेड मास्टर और दीगर अहम शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఊహించలేము. మనము అనుకోకుండా ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్స్ వచ్చేసింది. స్మార్ట్ ఫోన్ల ఆలోచన అసలు ఇప్పుడు మామూలుగా చదువుకోకపోయినా స్మార్ట్ ఫోన్ ఎట్లా ఆపరేట్ చేసే కూడా విధానం నేర్చుకునేసినాం. రానున్న ఐదేళ్లలో artificialintelligence నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పా. ఈ మధ్య చూసింటారు, మీరు కూడా వీడియోస్ చూసింటారు, యూఎస్లో ఎలాన్ మస్క్ ఇన్వెంట్ చేసిన రోబోస్ చూసారా? అవన్నీ కూడా మనుషుల్ని రీప్లేస్ చేసే క్రమంలో జరుగుతూ ఉంది. అంటే ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతా ఉంది. మనము చాలా అంటే డిఫరెంట్గా అప్రోచ్, చదివే తీరు కానీ లేదా ఆలోచన కానీ డిఫరెంట్ ఉంటేనే బతకగలుగుతామమ్మా. రేపు ఫ్యూచర్లో బాగా చదువుకున్నాము, ఫస్ట్ ర్యాంక్ వచ్చినాము, నైంటీ నైన్ వచ్చింది అవుట్ ఆఫ్ హండ్రెడ్ అంటే సరిపోదమ్మా. వాళ్ళ ఆలోచనలు అంటే వాళ్ళ స్కోపు, ఆ పిల్లవాడు కానీ పాప కానీ నాలెడ్జ్ అన్ని రకాలుగా పెంచుకుంటేనే డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, ఇప్పుడుండే ప్రపంచంలో బతికేదానికి అవకాశం ఉంటుంది. సో దాని భాగంగా మీరు కూడా పేరెంట్స్ అడగాల, లేకపోతే ఇది ఉంది అని మీరు ఆలోచన చెప్తే మేము కూడా లోకేష్ గారికి తర్వాత తీసుకోపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన విజన్ వచ్చి మన స్కూల్స్ కూడా కార్పొరేట్ స్థాయిలో పోవాలా, ఈవెన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఇంకా బాగా డెవలప్ కావాలా అనే ఉద్దేశ ఉద్దేశంతోనే ప్లాన్ చేసిండేది. ఈవెన్ మీరు చూస్తే మీ ఆలోచనలు ఏమన్నా ఉంటే రండమ్మా అడగండి, ఇది మీకు ఆపర్చునిటీ ఏమన్నా ఉంటే నా సైడ్ నుంచి కూడా గవర్నమెంట్ తీసుకోపోయేదానికి అవకా గవర్నమెంట్లో చెప్పేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఏమన్నా ఉంటే ఇక్కడికి ఇక్కడే సాల్వ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏమో
పిల్లలకి ఎలా బ్యాడ్ టచ్, గుడ్ టచ్ ఎట్లా నేర్పించుకుంటున్నాము? ప్రతి మగ పిల్లవాడికి ఆడపిల్లని ఇలా చూడాలి, ఆడపిల్ల అంటే ఇది ప్రతి ఒక్కరికి నేర్పించాలి. మెయిన్ నా థాట్ అయితే ఇదే సార్, నా ప్రశ్న అయితే ఇది.
మనము అంటే చిన్న వయసులో పిల్లలకి ఆ ప్రవచనం ఏమి, ఎందుకు వినాలా, ఏం పని అని అంటే ప్రవచనాలు పక్కన పెడితే ఏ విధానంగా పిల్లవాడు గ్రో కావాలా అన్న మైండ్ సెట్ ఎట్లా అనేది పది నిమిషాలు పోయి వినాలనుకుంటే గురుగారిది గంట సేపు కూర్చున్నా మనకి అయిపోయింది అంత తొందరగా. ఆయన తేవడము ఆయన ఆలోచన, ఆయన ఏం అడగలేదమ్మా, మన చంద్రబాబు గారు ఆలోచించి తెలుసుకొని అట్లా వాళ్ళు తేవడం జరిగింది. ఎందుకంటే విధానాలు చేసే పనులు మీరు చెప్పినట్లు చాలా ఉన్నాయి. ఇది ఒక ఒకటైతే అంటే ప్రోగ్రామ్స్ రన్ అయితే మార్చ్ తర్వాత గురుగారికి టైం వస్తుంది, అప్పుడు ప్లాన్ చేస్తారు పిల్లలు ఎట్లా ఉండాలా, ఏ రకంగా ఎదగాల, ఏం ఆలోచన ఉండాలా, ఏం చేయాలా, మంచిగా ఉండాలా. ఇప్పుడు మీరు అంటున్నారు ఎంతసేపు మనం ఆడవాళ్ళు చెప్తాం మగవాళ్ళకి, అలాగే అవన్నీ చేసేదానికి అదొక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉందమ్మా. అది కాక హెడ్ అయినారు. సో ఖచ్చితంగా అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్. అండ్ మన దాంట్లో లా అండ్ అనే లా అండ్ ఆర్డర్ అనేది చాలా స్ట్రిక్ట్ ఉంటుందమ్మా. పొరపాటున ఎవరైనా చేస్తే కేసెస్ కానీ ఇవి కానీ చాలా సీరియస్గా.
నా ఉద్దేశం సార్. అందుకే ఇలాంటి స్కీమ్స్ ఇంకా ముందుకు ఎలాంటివి ఉన్నాయి, ఇలాగే కొనసాగుతాయా అనే దానిపైన నా క్వశ్చన్ సార్. అంతే sir. Thank you sir.
State government స్కూల్స్లో ఎప్పుడూ చేయలేదని విన్నా నేను. ఇది స్టార్ట్ చేశారు, అది తేవాలనే కల్చర్ తేవాలనే ఉద్దేశంతోనే లోకేష్ గారి ఆలోచన మేరకు ఇది స్టార్ట్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా ఉంటుంది, every three months six months ఉంటుంది ఒక మీటింగ్. స్టేట్ వైడ్ కూడా లోకేష్ గారు ఒక ప్రోగ్రామ్ అనేది గ్యారంటీ చేస్తారు, అది వస్తుంది. సో ఇది ఒకసారి స్టార్ట్ చేసి క్లోజ్ చేయడం అనేది ఉండదు, ఇంకా బెటర్ ఆఫ్ ఉంటుంది. నేను అన్నా కదా, ఈవెన్ సిలబస్లో కూడా ఏమైతే బెటర్గా ఉంటుంది ఆలోచన కూడా చేస్తున్నారు. సిలబస్ అంటే ఇంకా బెటర్గా చేసి సిలబస్ ఏ రకంగా అయితే పిల్లలు బాగా
వాళ్ళకి ఎంత మార్కులు వచ్చినాయన్నది వాళ్ళ వాట్సాప్కి కానీ త్రూ మెసేజెస్ ద్వారా కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఉందా సిస్టము అక్కడికి పోతుంది. సో నేను ఇది లోకేష్ గారితో మాట్లాడతానండి. ఏదైనా ఉంటే స్టూడెంట్స్కి యాబ్సెంట్ అయినారు, ఈ రోజు రాలేదు. ఇప్పుడు జనరల్గా అయితే మీరు అన్నట్లు కరెక్టే, కార్పొరేట్ స్కూల్లో నా కొడుకే పోతుండే, వాడు ఈరోజు రాలంటే నాకు ఒకటి ఎస్ఎంఎస్ వస్తుంది, వాడు లేట్ వచ్చినా నాకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. సో అట్లా విధానం చే- చేయాలా. ఇది పెద్ద కాంప్లికేటెడ్ కాదు. ఇప్పుడుండే జనరేషన్, ఇప్పుడుండే world is not, I mean ఇప్పుడుండే world is not, it's easy actually. ఇది చేపించేదానికి నేను I will get it done అండి. లోకేష్ గారితో పుష్ చేసి not only here, state wide కూడా చేపించేదానికి తీసుకుంటాం. ఈరోజు ఎవరైతే పేరెంట్స్ మాట్లాడినారో నాకు మినిట్ చేసి ఖచ్చితంగా నాకు ఇవ్వండి, చాలా ఇంపార్టెంట్. ఓకే.